కోమటిరెడ్డి దగ్గర రేపు అయిపోతుంది, నా ప- ఇవాళ అయిపోతుంది. రేపు దేవుని పూజ అయిపోయినాక తప్పనిసరిగా ఆదివారం నుంచి ఇక ఆయన పని. ఆయన ఎక్కడ ఉన్నాడు, ఆయన తమ్ముతోటి మాట్లాడతా, అన్నతోటి మాట్లాడతా, తప్పనిసరిగా అందరు కలవాలి, పార్టీని బలం. ఈ ఈ టైంలో కూడా మన మనస్పర్ధలు ఎట్టరవై. బీజేపీ అనేది పెద్ద శత్రువు, యావత్ భారతదేశంలోనే మొదటి నుంచి ఫైట్ చేస్తుంది congress party. మేమే కాదు, C P I, C P M, everybody was oppose for B J P. అందుగురించి అందరు కలవాలి, కలిసి కొట్లాడదాం, కలిసి నిలబడదాం. కాంగ్రెస్ తేవడానికి సోనియా గాంధీ ఇచ్చింది ఆ తల్లి, ఆమెకు రుణం తీసుకోవాలని నేను అందరినీ కోరుతున్నా. చెప్పిండే ఆయన పేరేంది, మాణిక్ ఠాకూర్ చెప్పిండు, హనుమాన్ జీ చాలా దేకో తుమి బాత్ కరు అన్నాడు, నేను బాత్ కడతా చెప్పిండే. మీటింగ్లా మీటింగ్లో చెప్పిందే చెప్తా నేను. హలో, కొన్ని మీటింగ్లో చెప్పను కానీ ఇది అన్నాడు, ఇది మంచిది, నేనే రేజ్ చేసిన. Why you are not calling this అంటే షబీర్ మీ అన్నాడు, మై బులాయితో भी नहीं आ रहा అంటే బులాయితో జానా. అరే అయితే అంటే నేను ఎలక్షన్కి ఒక హలో वोट के वास्ते कहाँ जाते? नहीं नहीं, मैं नहीं बोलना, जहाँ किसके घर को नहीं जाते वहां पर भी जाते. नमस्ते.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.